వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం దశమాధ్యాయానికి చేరుకున్నామమ్మా. నవమాధ్యాయ పరంగా మనం షిరిడీ యాత్ర యొక్క లక్షణాలను, తర్వాత ఎవరైనా బాబా అనుమతి చెందే షిరిడీ నుంచి ఎలాగైతే ఆయన ఆయన యొక్క సంకల్పం రీత్యానే షిరిడీలోనికి మనం అడుగుడగలము, అదేవిధంగా ఆయన అనుమతి ఉంటేనే మనం అక్కడి నుంచి బయటికి రాగలం అన్నట్లుగా అలాంటి ఉదంతాలను, అంటే ఇప్పుడు తాత్యా గారు పక్క ఊరిలో సంతకెళతా అనుమతి ఏమంటే వద్దులే అని, తర్వాత లేదంటే శ్యామానైనా తోడు తీసుకెళ్ళు అని అంటే ఒక్కడే వెళ్ళి ఆ యొక్క బండిలోంచి కింద పడటం, అలా కొన్ని కష్ట నష్టాలు వారి ఆజ్ఞ లేకుండా వెళితే జరిగేటువంటి వృత్తాంతాలను మనం చెప్పుకున్నాం. అలాగే తన యొక్క ఆజ్ఞ లేనిదే ఆ ఐరోపా దేశస్తులు దేశస్తుని ఉదంతం రీత్యా కూడా ఆయన కూడా ఎన్నో కష్టాలు పడటం అనేది కూడా మనం చెప్పుకున్నాం. తర్వాత భిక్ష యొక్క ఆవశ్యకత, భిక్ష భిక్షువు రావాలి అంటే ఎవరో ఎవరోనే ఒక ఇది రావాలి అని కాకుండా ఆ సమయానికి జీవరాశులు కూడా, మనుష్యులే కాక తదితర జీవరాశులు కూడా భిక్షువులతో సమానమే, వారికి కూడా నీవు చక్కగా ఆకలి తీర్చవచ్చు అనేటువంటి వృత్తాంతాలు కూడా చెప్పుకోవటం. అంతేగాక ఎవరైనా షిరిడి వెళ్ళే వారి ద్వారా ఆ యొక్క సద్గురువు మీద అపారమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఏదైనా పంప తీసుకువెళ్ళిన వాళ్ళు మర్చిపోతే తానే గుర్తు చేసి వారి వద్ద నుంచి పుచ్చుకోవటం అంటే ఆ పంపిన వారి యొక్క భక్తి విశ్వాసాలని ఆ రీతిగా తాను అడిగి మరీ తీసుకోవడంలో గల ఆంతర్యం ఏమిటి? వారికి అవన్నీ కూడా పెంపొందించటం, ఆయన ఎడల సంపూర్ణమైనటువంటి నమ్మిక. పరోక్షంగా ఏమిటి, మన ప్రతి చర్య కూడా వారికి తెలియకుండా ఉండదు అని ఎప్పుడైతే మనకు అవగతం అవుతుందో అప్పుడు ఇహ మనలో భక్తి తారాస్థాయికి హెచ్చినట్లే కదా. అట్లా ఏమ్మా, నేటి అధ్యాయపరంగా మనం సాయిబాబా యొక్క జీవిత విధానం, షిరిడీలో వారి నివాసం, వారి బోధలు, వారి అణకువ, ఇటువంటి అనేక అంశాలను గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సాయిబాబా జీవిత విధానం. ఎల్లప్పుడూ శ్రీ సాయిబాబాను భక్తి ప్రేమలతో జ్ఞప్తి అందించుకును. ఏలయనా బాబా ఎల్లప్పుడూ తమ ఆత్మస్వరూపమునందే లీనమై సర్వులకు హితము చేయుట యందు నిమగ్నమై ఉండువారు. వారి స్మరణయే జీవన్మరణ రూపమైన సంసారమనడు చిక్కుముడిని విప్పు తరుణోపాయము. ఇది అన్నిటికంటే అత్యంత శ్రేష్టము, సులభతరము అయిన సాధనము. దీనిలో వ్యయ ప్రయాసలు లేవు. కొద్ది శ్రమతో గొప్ప ఫలితమును పొందవచ్చును. అందువలన ఇక ఆలస్యం చేయక మన దేహేంద్రియములలో పటుత్వం ఉన్నంత వరకు ప్రతి నిమిషమును ఈ సాధనమును అనుష్ఠించుటకు వెచ్చించవలెను. ఇతర దేవతలంతా ఉత్త భ్రమ, గురు ఒక్కడే దేవుడు. సద్గురువు చరణములను నమ్మి కొలిచినచో వారు మన అదృష్టమును బాగు చేయగలరు. ఇతర దేవతలంతా ఉత్త భ్రమ అంటే అక్కడ వేరే కాదమ్మా అర్థం. మనం గురుగీత పరంగా ఆలోచిస్తే ఆ గురువులోనే సమస్త దేవతలు కూడా కొలువై ఉంటారు కాబట్టి గురువుకి పూజ చేస్తే సమస్త దేవతలని కూడా మనం ఆరాధించినట్లే అనేటువంటి భావనగా ఇక్కడ మనం తీసుకోవాలి. సద్గురువు చరణములను నమ్మి కొలిచినచో వారు మన అదృష్టమును బాగు చేయగలరు. వారిని శ్రద్ధగా సేవించినచో సంసార బంధముల నుండి తప్పించుకొనగలము. న్యాయ మీమాంసాది షడ్ దర్శనములను కూడా చదవవలసిన పని లేదు. మన జీవితం అనే ఓడకు సద్గురుని సరంగుగా చేసుకొన్నచో కష్టములు చింతలతో కూడిన సంసారమనే సాగరమును మనం సులభంగా దాటగలము. సముద్రములు నదులు దాటునప్పుడు మనము ఓడ నడిపేవాని యందు నమ్మకముంచినట్లు సంసారమనే సాగరమును దాటుటకు సద్గురువనే సరంగుపై పూర్తి నమ్మకముంచవలెను.
భక్తుల యొక్క అంతరంగమున గల భక్తి ప్రేమలను బట్టి సద్గురువు వారికి జ్ఞానమును, శాశ్వతమైన ఆనందమును ప్రసాదించును. గత అధ్యాయములో బాబా యొక్క భిక్షాటనమును, కొందరు భక్తుల అనుభవములు మొదలైనవి చెప్పితిమి. ఈ అధ్యాయములో బాబా ఎక్కడ నివసించెను, ఎలాగున నివసించెను, ఎట్లు శయనించడి వారు, భక్తులకు ఎట్లు బోధించుచుండెను మొదలైన అంశములను చెప్పుకుందుము. బాబా వారి శయనలీల. మొట్టమొదట బాబా ఎచ్చట పండుకొనుచుండెనో ఎట్లు పడుకొనుచుండెనో చూచెదం. ఒకసారి నానాసాహెబ్ డేంగ్లే సుమారు నాలుగు మూరల పొడవు, ఒక జానెడు మాత్రమే వెడల్పు గల ఒక కర్ర బల్లను బాబా పడక కని తెచ్చెను. ఆ బల్లను నేలపై వేసుకుని పండుకొనుటకు మారుగా బాబా దానిని మసీదు యొక్క దూలములకు ఊయలవలే వ్రేలాడునట్లు చినిగిన పాత గుడ్డ పీలికలతో గట్టి దానిపై పండుకొన మొదలిడెను. గుడ్డ పీలికలు పలుచనివి, ఏమాత్రము బలమైనవి కావు. అవి ఆ కొయ్యబల్ల యొక్క బరువును మోయుటయే గగనం. ఇంకా బాబా యొక్క బరువును కూడా కలిపి అవి ఎట్లు భరించుచుండెనన్నది ఆశ్చర్య వినోదములకు హేతువాయను. ఆ పాత గుడ్డ పీలికలు అంత బరువును మోయగలుగుట నిజముగా బాబా లీలయే. బాబా ఈ బల్ల యొక్క నాలుగు మూలల యందు నాలుగు దీపపు ప్రమిదలుంచి రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండిరి. ఇది ఏమి చిత్రం! బాబా బల్లపై ఆజానుబాహువగు బాబా పడుకొనుటకే స్థలము చాలనప్పుడు దీపములు పెట్టుటకు జాగా ఎక్కడిది? బాబా బల్లపైన పడుకొనిన ఆ దృశ్యమును దేవతలు సహితం చూసి తీరవలసినదే. ఆ బల్లపైకి బాబా ఎట్లు ఎక్కుచుండెను, ఎట్లు దిగుచుండెను అనునవి అందరికీ ఆశ్చర్యం కలిగించుచుండెను. అనేక మంది ఉత్సుకతతో బాబా బల్లపైకి ఎక్కుట దిగుట గమనించుటకై కనిపెట్టుకుని ఉండెడివారు. కానీ బాబా ఎవరికి ఆ వైనం అంతు తెలియనీయలేదు. ఆ వింత చూచుటకు జనులు గుంపులు గుంపులుగా గుమిగూడుచుండుటచే బాబా విసుగు చెంది ఒకనాడు ఆ బల్లను విరిచి పారవేసి. అష్ట సిద్ధులు బాబా అధీనములు. బాబా వానిని అపేక్షించలేదు, వాని కొరకు ఏ అభ్యాసములను చేయలేదు. వారు పూర్ణులు గనక సహజముగానే అవి వారికి సిద్ధించెను. బ్రహ్మము యొక్క సగుణావతారం. సాయిబాబా మూడున్నర మూరల మానవ దేహముతో కనిపించినను వారు సర్వ హృదయాంతరస్థులు. అంతరంగమున వారు పరమ నిరీహులు నిస్పృహులు అయినప్పటికీ బాహ్యమునకు లోకహితము కోరువానిగా కనిపించువారు. అంతరంగమున వారు మమకార రహితులైనప్పటికీ బాహ్య దృష్టికి మాత్రం తమ భక్తుల యోగక్షేమముల కొరకు ఎంతయో తాపత్రయపడుచున్న వారి వలె కనిపించెడివారు. వారి అంతరంగం శాంతికి ఉనికి పట్టైనను బయటకు చంచల మనస్కుని వలె కనిపించుచుండెను. లోపల పరబ్రహ్మ స్థితి యందు ఉన్నప్పటికీ బయటకు దయ్యము వలె నటించుచుండెడివారు. లోపల అద్వైతి అయినను బయటకు ప్రపంచమునందు తగులుకొనిన వాని వలె కనిపించుచుండెను. ఒక్కొక్కప్పుడు అందరినీ ప్రేమతో చూచెడివారు, ఇంకొకప్పుడు వారిపై రాళ్లు విసురుచుండిరి. ఒక్కొక్కప్పుడు వారిని తిట్టుచుండిరి, ఇంకొకప్పుడు వారిని ప్రేమతో అక్కున చేర్చుకుని ఎంతో నెమ్మదితోనూ శాంతముతోనూ ఓరిమితోనూ సంయమముతోనూ వ్యవహరించెడివారు. బాబా ఎల్లప్పుడూ ఆత్మానుసంధానమందే మునిగి ఉండెడివారు. భక్తులపై కారుణ్యమును చూపుచుండెడివారు. వారు ఎల్లప్పుడూ ఒకే ఆసనమందు స్థిరముగా ఉండెడివారు. వారు ఎక్కడకు ప్రయాణములు చేసెడివారు కారు. చిన్న చేతికర్ర అనగా సటకాయే వారు సదా ధరించెడి దండం. చింతారహితులై ఎప్పుడూ శాంతముగా ఉండెడివారు. సిరి సంపదలను గాని కీర్తి ప్రతిష్టలను గాని లక్ష్య పెట్టక భిక్షాటనముచే నిరాడంబరులై జీవించెడివారు. అట్టి పావన జీవనులు వారు. ఎల్లప్పుడూ బాబా అల్లా మాలిక్, భగవంతుడే యజమాని అని అనడివారు. భక్తుల యందు అవిచ్ఛిన్నమైన పరిపూర్ణ ప్రేమానురాగాలను కలిగి ఉండెడివారు. ఆత్మజ్ఞానమునకు ఆయన గని, దివ్యానందమునకు వారు ఉనికి పట్టు. సాయిబాబా యొక్క దివ్య స్వరూపం అట్టిది, ఆద్యంతములు లేనట్టిది, అక్షయమైనట్టిది, భేదరహితమైనట్టిది, విశ్వమంతయు ఆవరించినట్టిది అయిన ఆ పరబ్రహ్మతత్వమే సాయిబాబాగా అవతరించిరి. ఎంతో పుణ్యము చేసుకున్న అదృష్టవంతులు మాత్రమే ఆ నిధిని పొందగలిగిరి, గ్రహించగలుగుచుండిరి. సాయిబాబా యొక్క నిజతత్వమును గ్రహించలేక వారినొక సామాన్య మానవునిగా ఎంచిన వారు నిజముగా దురదృష్టవంతులు. సాయిరాం. తదుపరి అంశం షిరిడీలో బాబా నివాసం, వారి జన్మ తేదీ. బాబా యొక్క తల్లిదండ్రుల గురించి గాని వారి సరి అయిన జన్మ తేదీ గాని ఎవరికి తెలియదు. వారు షిరిడీలో ఉండిన కాలాన్ని బట్టి దానిని సుమారుగా నిశ్చయింపవచ్చు. బాబా పదహారు ఏండ్ల ప్రాయమును షిరిడీ వచ్చి మూడు సంవత్సరములు అచట ఉండిరి. హఠాత్తుగా అచట నుండి అదృశ్యులై కొంతకాలము పిమ్మట నైజాం రాజ్యములోని ఔరంగాబాదుకు సమీపమున కనిపించిరి. ఇరవై సంవత్సరముల ప్రాయమున చాంద్ పాటీల్ పెండ్లి గుంపుతో షిరిడీ చేరిరి. అప్పటి నుండి అరవై సంవత్సరములు షిరిడీ వదలక చటనే ఉండి పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహాసమాధి చెందిరి. దీనిని బట్టి చూడగా సుమారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సర ప్రాంతములందు జన్మించి ఎందురని భావించవచ్చును. తదుపరి అంశం బాబా లక్ష్యము, వారి బోధలు. పదిహేడవ శతాబ్దంలో రామదాసును యోగి పుంగవుడు వర్ధిల్లెను. గో బ్రాహ్మణులను మహమ్మదీయుల నుండి రక్షించు లక్ష్యమును వారు చక్కగా నిర్వర్తించిరి. వారు గతించిన రెండు వందల ఏండ్ల పిమ్మట హిందువులకు మహమ్మదీయులకు తిరిగి వైరం ప్రబలెను. వారి మధ్య సమైక్య భావమును నెలకొల్పుటకే సాయిబాబా అవతరించెను. ఎల్లప్పుడూ వారు చెప్పెడి హితవు, హిందువుల దైవమగు శ్రీరాముడును మహమ్మదీయుల దైవమగు రహీమును ఒక్కరే. వారిరువురి మధ్య ఏమీ భేదము లేదు. అట్లయినప్పుడు వారి భక్తులు వారిలో వారు కలహమాడుట ఎందులకు? ఓ అజ్ఞానులారా, చేతులు చేతులు కలిపి రెండు జాతులను కలిసిమెలిసి ఉండుడు, బుద్ధితో ప్రవర్తింపుడు, జాతీయ ఐకమత్యమును సమకూర్చుడు. వివాదము వలన గాని ఘర్షణ వలన గాని ప్రయోజనం లేదు. అందుచే వివాదమును విడువుడు, ఇతరులతో పోటీ పడకుడు, మీ యొక్క వృద్ధిని మేలును చూచుకొనుడు. భగవంతుడు మిమ్ము రక్షించును. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షమునకు మార్గములు. వీనిలో ఏదైనా అవలంబించి మోక్షమును సంపాదించనిచో మీ జీవితం వ్యర్థం. ఎవరైనా మీకు కీడు చేసినా ప్రత్యపకారం చెయ్యకుడు. ఇతరుల కొరకు మీరేమైనా చెయ్యగలిగినచో ఎల్లప్పుడూ మేలు మాత్రమే చేయుడు. సంగ్రహముగా ఇదియే బాబా యొక్క ప్రబోధం. ఇది ఇహపర సాధనం. సద్గురవే నమః. తదుపరి అంశం సాయిబాబా సద్గురు. గురువులమని చెప్పుకొని తిరుగువారు అనేకులు గలరు. వారు ఇంటింటికి తిరుగుచూ వీణా చిరతలు పట్టుకుని ఆధ్యాత్మికాడంబరం చాటెదరు. శిష్యుల చెవులలో మంత్రములనూది వారి నుండి ధనములాగెదరు. పవిత్ర మార్గమును మతమును బోధించదమని చెప్పెదరు. కాని మతమనగా ఏమిటో వారికే తెలియదు. స్వయముగా వారు అపవిత్రులు. సాయిబాబా తన గొప్పతనం ఎన్నడును ప్రదర్శించవలనని అనుకొనలేదు. వారికి దేహాభిమానం ఏమాత్రము లేకుండెను. కానీ భక్తుల యందు మిక్కిలి ప్రేమ మాత్రం ఉండేది. నియత గురువులని అనియత గురువులని గురువులు రెండు విధములు. నియత గురువులనగా నియమింపబడిన వారు, అనియత గురువులనగా సమయానుకూలముగా వచ్చి ఏదైనా సలహానిచ్చి మన అంతరంగమున ఉన్న సుగుణమును వృద్ధి చేసి మోక్ష మార్గం త్రొక్కునట్లు చేయువారు. నియత గురువుల సహవాసం నీవు నేను అను ద్వంద్వ భావనను పోగొట్టి అంతరంగమున యోగమును ప్రతిష్ఠించి తత్వమసి అగునట్లు చేయును. సర్వ విధముల ప్రపంచ జ్ఞానమును బోధించు గురువులు అనేకులు గలరు. కానీ మనలను ఎవరైతే సహజ స్థితి యందు నిలుచున్నట్లు చేసి మనలను ప్రపంచపుటునికి ప్రపంచపుటు ఉనికికి ప్రపంచపుటునికి అన్న మనలను ప్రపంచపు ఉనికికి అతీతముగా తీసుకొని పోయెదరో వారే సద్గురువులు. సాయిబాబా అట్టి సద్గురువు. వారి మహిమ వర్ణనాతీతం. ఎవరైనా వారిని దర్శించినచో బాబా వారి యొక్క భూత భవిష్యత్ వర్తమానములన్నిటినీ చెప్పువారు. ప్రతి జీవి యందు బాబా దైవత్వమును చూచెడివారు. స్నేహితులు విరోధులు వారికి సమానులే. నిరభిమానము సమత్వము వారిలో మూర్తీభవించినవి. వారు దుర్మార్గుల అవసరములు కూడా తీర్చెడివారు. కలిమిలేములు వారికి సమానం. మానవ దేహముతో సంచరించినప్పటికీ వారికి గృహదేహాదుల యందు అభిమానం లేకుండెను. శరీరధారుల వలె కనిపించినను వారు నిజమునకు నిశ్శరీరులు, జీవన్ముక్తులు. బాబాను భగవానుని వలె పూజించిన షిరిడీ ప్రజలు పుణ్యాత్ములు. ఏది తినుచున్నను త్రాగుచున్నను తమ దొడ్లలోనో పొలములలోనో పనిచేసి కొనుచున్నను వారు ఎల్లప్పుడూ సాయిని జ్ఞప్తి ఎందుంచుకుని సాయి మహిమను కీర్తించుచుండెడివారు. సాయి తప్ప ఇంకొక దైవమును వారు ఎరిగి ఉండలేదు. షిరిడీ స్త్రీల ప్రేమను, భక్తిని, దాని మాధుర్యమును వర్ణించుటకు మాటలు చాలవు. వారు పామరులైనప్పటికీ వారికున్న స్వల్ప భాషా పరిజ్ఞానముతోనే ప్రేమతో బాబాపై పాటలను కూర్చుకుని పాడుకొనుచుండిరి. వారికి అక్షర జ్ఞానం శూన్యమైనప్పటికీ వారి పాటలలో నిజమైన కవిత్వం గానవచ్చును. యథార్థమైన కవిత్వం పాండిత్యము వలన రాదు, అది అసలైన ప్రేమ వలన మాత్రమే వెలువడును. కవిత్వం స్వచ్ఛమైన ప్రేమ భావము నుండి వెలువడును. అటువంటి సిసలైన కవిత్వాన్ని విబుధులైన శ్రోతలు ఆస్వాదించగలరు. ఈ పల్లె పదాలనన్నీయు సేకరింపదగినవి. సాయి అనుగ్రహముంటే ఏ భక్తుడైనా వీనిని శ్రీ సాయిలీల పత్రికలోనో లేదా పుస్తక రూపమునను ప్రకటించిన ఎంతో బాగుండును అని అంటున్నారు హేమాడ్ పంత్ గారు. ఎట్టి కఠిన పరీక్షలు, ఎట్టి కఠిన కఠినమైనటువంటి సాధనలు వగైరా లేకుండా మోక్ష మార్గమున మనం ఉన్న చోటు నుంచే పయనించడానికి మనకి తగినటువంటి తర్ఫీదు బోధల రీత్యా, విభూతుల రీత్యా, లీలల రీత్యా, సగుణ రూపం రీత్యా, మహిమల రీత్యా తెలియచేసి ముందుకు తీసుకెళ్ళగలిగే వారే వారే నిజమైన పరమ గురువు అని మనం గురుగీతలో చెప్పుకుంటూ ఉన్నాం కదా. అట్లా ఎలాంటి గురువులు ఇప్పుడు ప్రతిరోజు కూడా, ప్రతిరోజు అని కాదు, మన దినచర్యలో మనకు అనేక అనేక మంది గురువులు తారసపడుతూనే ఉంటారు. బళ్ళో పాఠాలు చెప్పే మాస్టారు, మనకు అక్షరాలు తొలిగా తొలి గురువు తల్లి, ఆ తర్వాత స్కూళ్ళల్లో మాస్టర్లు, ఆ తర్వాత కాలేజీలు, ఆ తర్వాత ప్రొఫెసర్లు, వీళ్ళంతా కూడా మనకి వాళ్ళు లౌకిక మార్గనిర్దేశనం, మన భవిష్యత్ నిర్దేశనం చేస్తూ ఉండేవారు కూడా గురువులే. నియత గురువులు, అనియత గురువులు అని చెప్పి చెప్పారు కదా. అట్లా రెండు రకాలైనటువంటి గురువులు మనుషులకి ఉంటారన్నమాట. ఏమ్మా, తదుపరి అంశం బాబా యొక్క అణుకువ. భగవంతునికి ఆరు లక్షణములు కలవు. ఇది నిన్ననే నారాయణీయంలో కూడా వచ్చింది. కీర్తి, ధనము, అభిమానము లేకుండుట, జ్ఞానము, మహిమ, ఔదార్యము, ఈ గుణములన్నీ బాబాలో ఉండెను. భక్తుల కొరకు మానవ రూపమున అవతరించిన భగవత్తత్వమే సాయిబాబా. వారి కరుణ అనుగ్రహము అద్భుతములు. వారు ఏ కరుణతో భక్తులను తమ వద్దకు చేర్చుకొనకుండినా వారి మహాత్మ్యమును తెలుసుకొనగల శక్తి ఎవరికి గలదు? భక్తుల కొరకు బాబా నోట వెలువడిన పలుకులు పలుకుటకు సరస్వతీదేవి కూడా వెరగు చెందును. ఒక ఉదాహరణ, బాబా మిక్కిలి అణుకువతో ఇట్ల నడివారు: బానిసలకు బానిసనగు నేను మీకు రుణస్థుడను. మీ దర్శనముచే నేను తృప్తుడనైతిని. మీ పాదములు దర్శించుట నా భాగ్యము. మీ అశుద్ధములో నేనొక పురుగును, అట్లగుట వలన నేను ధన్యుడను. సాయిరాం. ఏమి వారి అణుకువ! బాబా యొక్క ఈ వాక్యములను ప్రచురించుట ద్వారా బాబాను కించపరిచితినని ఎవరైనా అనినచో ఈ నా అపరాధమునకు బాబాను క్షమాపణ కోరెదను. పాప పరిహారార్థమై బాబా నామజపమును చేసెదను. బాహ్య దృష్టికి బాబా ఇంద్రియ విషయాల ఇంద్రియ విషయాలను అనుభవించు వాని వలె కనపడినను ఇంద్రియానుభూతులతో వారికి ఏమాత్రం అభిరుచి ఉండేది కాదు. అసలు ఇంద్రియానుభవముల స్పృహయే వారికి లేకుండెను. వారు భుజించునప్పటికీ దేని యందు వారికి రుచి ఉండేది కాదు. వారు ప్రపంచమును చూచుచున్నట్లుగా అనిపించినను వారికి దాని యందు ఏమాత్రము ఆసక్తి లేకుండెను. కామమన్నచో వారు హనుమంతుని వలె అస్ఖలిత బ్రహ్మచారులు. హనుమంతుని వలె ఏమిటి, సాక్షాత్తు హనుమంతుడే ఆయన.
వారికి దేని యందు మమకారం లేకుండెను. వారు శుద్ధ చైతన్య స్వరూపులు. కోరికలు, కోపము మొదలగు భావ వికారములు శాంతించి స్వాస్థ్యము చెందడి విశ్రాంతి ధామము. వేయేలా వారు విరాగులు, ముక్తులు, పరిపూర్ణులు. దీనిని వివరించుటకు ఇంకొక ఉదాహరణ ఇచ్చేదను. నానావళి. షిరిడీలో విచిత్ర పురుషుడు ఒకడు ఉండెను. అతని పేరు నానావళి. అతను బాబా విషయములను పనులను చక్కబెట్టుచుండువాడు. ఒకనాడతడు బాబా వద్దకు పోయి బాబాను వారి గద్దె నుండి లేవవలసినదని, దానిపై తాను కూర్చుండవలనని తనకు ఆ రీతి బుద్ధి పుట్టినదని అనెను. వెంటనే బాబా లేచి గద్దెను ఖాళీ చేసెను. నానావళి దానిపై కొంతసేపు కూర్చుండి లేచి బాబాను తిరిగి కూర్చునమనెను. బాబా తన గద్దెపై కూర్చునెను. నానావళి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి వెడలిపోయెను. తన గద్దె మీద నుంచి దిగి పొమ్మనినను, దానిపై ఇంకొకరు కూర్చునినను బాబా ఎట్టి అసంతుష్టి వెలిబుచ్చలేదు. బాబాను నానావళి ఎంతగా ప్రేమించువాడనిన అతడు బాబా మహాసమాధి చెందిన పదమూడవ నాడు దేహత్యాగం చేసెను. సాయిరాం. తదుపరి అంశం మహాత్ముల కథా శ్రవణం, వారి సాంగత్యమే అతి సులభ మార్గం. సాయిబాబా సామాన్య మానవుని వలె నటించినప్పటికీ వారి చర్యలను బట్టి వారు అసాధారణ బుద్ధి కుశలతలు కలవారని తెలియవచ్చును. వారు చేయినదంతయు తమ భక్తుల మేలు కొరకే. వారు ఆసనములు గాని, యోగాభ్యాసములు గాని, మంత్రోపదేశములు గాని తమ భక్తులకు ఉపదేశించలేదు. తెలివితేటలను ప్రక్కన పెట్టి సాయి సాయి అను నామమును మాత్రం జ్ఞప్తి అందుంచుకొనుమనిరి. అట్లు చేసినచో వారు సర్వబంధముల నుండి విముక్తులై స్వాతంత్ర్యం పొందెదరని చెప్పిరి. పంచాగ్నుల నడుమ కూర్చునుట, యాగములు చేయుట, మంత్రజపం చేయుట, అష్టాంగ యోగములు మొదలుగునవి బ్రాహ్మణులకే వీలుపడును. తక్కిన వర్ణముల వారికి అవి ఉపయుక్తములు కావు. ఆలోచించుటే మనస్సు యొక్క పని. అది ఆలోచించకుండా ఒక్క నిమిషమైనా ఉండలేదు. దానికి ఏదైనా ఇంద్రియ విషయం జ్ఞప్తికి వచ్చినచో దానినే చింతించుచుండును. గురువును జ్ఞప్తికి తెచ్చినచో గురువునే చింతించుచుండును. మీరు సాయిబాబా యొక్క గొప్పతనమును వైభవమును శ్రద్ధగా వింటిరి గదా. ఇది ఏ వారిని జ్ఞప్తి ఎందుంచుకున్నటకు సహజమైన మార్గం. ఇది ఏ వారి పూజయు కీర్తనయు.
మహాత్ముల కథలను వినుట పైన చెప్పిన ఇతర సాధనముల వలె కష్టమైనది కాదు, మిక్కిలి సులభ సాధ్యమైనది. వారి కథలు సంసారమునందు గల భయములన్నిటినీ పారద్రోలి పారమార్థిక మార్గమునకు తీసుకొని పోవుదురు. కావున మహాత్ముల చరిత్రలను శ్రవణం చేయుడు, వానినే మననం చేయుడు, వానిలోని సారాంశమును జీర్ణించుకునుడు. ఇంత మాత్రం చేసినచో బ్రాహ్మణులేగాక స్త్రీ శూద్రాది అన్ని వర్ణముల వారు కూడా పవిత్రులగుదురు. ప్రాపంచిక బాధ్యతలందు తగులుకొని ఉన్నను మీ మనస్సును సాయిబాబా కర్పింపుడు, వారి కథలను వినుడు, వారు తప్పక మనలను అనుగ్రహించగలరు. ఇది మిక్కిలి సులభోపాయం. అయినచో మరి దీనినెందుకు అందరూ అవలంబించకున్నారు అని మీరు అడగవచ్చు. కారణం ఏమనినా భగవంతుని కృపాకటాక్షం లేని ఎడల మహాత్ముల చరిత్రలను వినుటకు కూడా మనస్సు అంగీకరించదు అని. భగవంతుని చేతనే సర్వము నిరాటంకము సుగమము అగును. మహాత్ముల కథలు వినుట అనగా వారి సాంగత్యం చేయుటే. మహాత్ముల సాంగత్యము చే కలుగు ప్రాముఖ్యం చాలా గొప్పది. అది మన అహంకారమును దేహాభిమానమును నశింపచేయును. చావు పుట్టుకలనే బంధములను కూడా నశింపజేయును. హృదయ గ్రంథులను తెగగొట్టును. తుదకు శుద్ధ చైతన్య స్వరూపుడగు భగవంతుని సాన్నిధ్యమునకు తీసుకొని పోవును. విషయ వ్యామోహముల యందు మనకు గల అభిమానమును తగ్గించి ప్రాపంచిక కష్టసుఖములందు విరక్తి కలగచేసి పారమార్థిక మార్గమున నడుపును. మీకు భగవన్నామ స్మరణ, పూజ, భక్తి వంటి ఇతర సాధనములేవియు లేకపోయినను కేవలం హృదయపూర్వకముగా మహాత్ములను ఆశ్రయించినచో చాలును. వారు మనలను భవసాగరము నుండి తరింపచేయుదురు. మహాత్ములు అందుకొరకే అవతరించెదరు. ప్రపంచ పాపముల తొలగు చేయునట్టి గంగా, గోదావరి, కృష్ణా, కావేరి మున్నగు పవిత్ర నదులు కూడా మహాత్ములు వచ్చి తమ నీటిలో స్నానం చేసి తమను పావనం చేయవలెనని వాంఛించుచుండును. అట్టిది మహాత్ముల మహిమ. మన పూర్వజన్మ సుకృతముచే మనకు సాయిబాబా పాదములను ఆశ్రయించు భాగ్యం లభించినది. మసీదు గోడ కానుకుని ఊది మహాప్రసాదమును తన భక్తుల యోగక్షేమములకై పంచిపెట్టు సుందర స్వరూపుడును, ఈ ప్రపంచము యొక్క అభావమును చింతించువాడును, సదా పూర్ణానందములో మునిగియుండువాడును అగు సాయి పాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు చేయుచు ఈ అధ్యాయమును ముగించెదము. సద్గురవే నమః. సద్గురవే నమః. సద్గురవే నమః. ఇది దశమోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.